ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా. ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్పినారా కాడి రేటు?
2.80.
2.80. ఫ్రెండ్స్, వీటి రేటు వచ్చేసి 2,80,000, 2,80,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
6.
రెండు కూడా అరపలతో ఉన్నాయి. సేదప్ కూడా నా బండకు పోయేటివే?
బండకి, గిరక.
బండకి, గిరకకి, సిద్ధ పండ్లకు కూడా భరోసా అయితే గ్యారంటీనే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుచినేరుల నుంచి.
కుచినేర్ల గ్రామం, మండలం దానికి?
కేటిదొడ్డి మండలం.
కేటిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. అవునవునా. ఎక్కడ నాన్నాయా పందాలు?
అన్నీ.
అన్నాయనా? అంటే మామూలు ఎక్కడ గ్రామ స్థాయి పందానికి?
మండల స్థాయిలో.
మండల స్థాయి, గ్రామ స్థాయిలో అన్నాయి. రైట్.
అత్తే అది అంతే.
అవునవునా. బేరం మాట్లాడితే 2.80లో ఆడుకోవచ్చు. ఎవరైనా రైతు ఇంటి కట్టుకొస్తే కూడా కట్టి చూపిస్తారా బేటల వల్ల?
చూపిస్తాం.
కట్టి చూపిస్తారు. మీ పేరు?
సురేష్.
రైట్, మీ నెంబర్ చెప్పును.
950.
950.
543.
543.
16.
16.
06.
Last 06. Right friends, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కోడెలు అయితే. రెండు కూడా అరపాలతో ఉన్నాయి. ఎవరైనా ఒకవేళ వస్తే ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉందా? కాడిని అమ్ముతారా?
ఇస్తాం సింగల్.
అవునవునా. మీకు నచ్చిన రేట్ వస్తే సింగిల్ కూడా ఇవ్వడానికి సిద్ధం. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి 18వ తేదీ 6వ నెల 2023. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.